Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈ రోజు నుంచి మీకు అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. కానిస్టేబుల్లో కొత్త ఉద్యోగాలు అయితే రావడం జరిగిందండి. చాలామంది కానిస్టేబుల్ ఉద్యోగాలు చేయాలనుకుంటుంటారు. అయితే ఆ వేకెన్సీస్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఎలా రిలీజ్ అవుతాయి, ఎలా అప్లై చేసుకోవాలి, దానికి అర్హతలు ఏముంటుంది, ఏ అప్సల్ వెబ్ నుంచి అప్లై చేసుకోవాలని చాలామందికి తెలియకుండా ఉంటాయి. ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబు, ప్రైవేట్ జాబు, ఏ చిన్న జాబ్ అప్డేట్ వచ్చినా కూడా మీ ముందుకు తీసుకొస్తుంది తెలుగు జాబ్ పాయింట్. మన అప్సెల్ వెబ్ పేజ్ ఉంది చూడండి, W W Telugu job point dot కామ్ని subscribe చేసి పెట్టుకోండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనం విత్ ఇన్ సెకండ్లో మనము నోటిఫికేషన్ అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మీకు ఏంటంటే వీడియో చేయకముందు ఇక్కడ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇక్కడ మీరు టాప్ అప్లో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నోటిఫికేషన్ అనేది ముందే వస్తుంది. ఇక్కడ టాప్లో మీకు అంటే టెన్త్ అర్హత ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు ITBP కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదల కావడం అనేసి ఇలా మీకు వస్తుంది. మనం వెబ్ పేజ్ ఓపెన్ చేస్తానే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తాను. అది ఓపెన్ చేస్తానే అక్కడ అలో అనే ఒక ఆప్షన్ వస్తుంది. లారా పుష్కి అలో చేసి పెట్టుకున్నట్లయితే ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు ఈజీగా ప్రతి ఒక్కరు కూడా పొందవచ్చండి. ఓకే, అయితే ఈ రోజు వచ్చే అప్డేట్లో మనకు మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే ఎస్సీ, ఎస్టీ, అలానే మనకు ఫీమేల్స్కి అయితే ఎలాంటి ఫీజు లేదు, ఎక్స్పీరియన్స్ లేకుండా ఈజీగా ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. కేవలం పదో తరగతి పాస్ అయిన అభ్యర్థులందరూ కూడా. ఓకేనండి. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అప్లై ఆన్లైన్లో ఈ రోజు నుంచి మీకు అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది. ఆన్లైన్ అండ్ సిటిజన్ అందరూ కూడా మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. గ్రూప్ సి సంబంధించి పర్మనెంట్ ఇక్కడ ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, రెండో తేదీ అనగా ఈ రోజు సెప్టెంబర్ నుంచి మీకు స్టార్ట్ కావడం జరిగింది. అక్టోబర్ ఒకటో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఉంటుంది. అప్లై అనేది మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. వేకెన్సీస్ మీరు కానీ చూసుకుంటే కానిస్టేబుల్లో చికెన్ సర్వీస్కి సంబంధించి ఎనిమిది వందల పంతొమ్మిది ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. మేల్ పర్సన్స్కి ఆరు వందల తొంభై ఏడు, ఫిమేల్ పర్సన్స్కి నూట ఇరవై రెండు ఉద్యోగాలు ఉన్నాయి. టోటల్గా ఎనిమిది వందల పంతొమ్మిది ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి శాలరీ కూడా ఇక్కడ మీకు బేసిక్ పే అనేది ఇరవై ఒక వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల నూరు మధ్యలో ఇక్కడ శాలరీ అనేది ఇస్తారు. అలానే అదర్ అలవెన్సెస్ కూడా ఇక్కడ మీకు రేషన్ అలవెన్సెస్ కావచ్చు, స్పెషల్ కేటగిరీకి సంబంధించిన అలవెన్సెస్ కావచ్చు, అలానే హెచ్ఆర్ఏ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ కావచ్చు, లీవ్కి సంబంధించిన అలవెన్సెస్ కావచ్చు, మెడికల్ ఫ్రీగా ఉంటుంది. అన్నీ కూడా ఇక్కడ మీరు పొందవచ్చండి ఇందులో కానీ మీరు సెలెక్ట్ అయినట్లయితే. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అలానే ఇరవై ఐదు మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. టెన్త్ క్లాస్ మీరు పాస్ అయ్యి ఉండాలి. దాంతోపాటు ఎన్ఎస్ఎఫ్ అనే ఒక సర్టిఫికేట్ లెవెల్లో కోర్సుకు సంబంధించి ఫుడ్ మనకి ఏంటంటే దానికి సంబంధించి నేషనల్ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఒక సర్టిఫికేట్ అనేది దొరుకుతుంది. ఆ సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి తెలియజేస్తున్నారు. అలానే ఈ ఏజ్ లోపల మీరు జన్మించి ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అలానే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఎస్సీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు ప్లస్ మీరు ఫైవ్ ఇయర్స్ వరకు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ప్లస్ ట్వంటీ ఎయిట్ వరకు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ముప్పై వరకు ఎస్సీ వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. హైట్ కానీ మనం కానీ చూసుకున్నట్లయితే మేల్ పర్సన్స్కి వన్ సిక్స్టీ ఫైవ్ ఉండాలి. అలానే ఫీమేల్ పర్సన్స్కి మనం కానీ చూసుకున్నట్లయితే వన్ ఫిఫ్టీ ఫైవ్ హైట్ అనేది ఉండాలి అండి. అలానే మేల్ పర్సన్స్కి మీరు కానీ చూసుకున్నట్లయితే చెస్ట్ అనేది సెవెంటీ ఫైవ్ ఉండాలి. శ్వాస కానీ తీసుకుంటే ఎయిటీ ఇంచెస్ అనేది ఇక్కడ మీకు ఉండాలని తెలియజేస్తున్నారు. ఆ తర్వాత అప్లై ఎలా చేసుకోవాలి? ఈ అప్సల్ వెబ్ పేజ్ మాత్రమే అప్లై చేసుకోవాలి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు అప్సల్ వెబ్ పేజ్ ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. అప్లికేషన్ ఫీజు అనేది కూడా కేవలం ఇక్కడ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అండి. కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది ఇవ్వడం జరుగుతుంది, అంటే తీసుకోవాల్సి జరుగుతుంది. అప్లై అనేది ఇంపార్టెంట్ డేట్లు అయితే మీకు తెలిసిందే. అంటే ఈ రోజు నుంచి మీకు స్టార్ట్ కావడం జరిగింది. నెక్స్ట్ మంత్ ఒకటో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఈ పీడిఎఫ్ మీరు పొందాలనుకుంటే ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్ కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్ కావచ్చు, రెండింటిలో కూడా షేర్ చేశాను. అలానే కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్లో కూడా మీకు పింక్ చేస్తాను. అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలానే మన అప్సల్ వెబ్ పేజ్ని అలో చేసి పెట్టుకున్నట్లయితే నోటిఫికేషన్ని, పుష్ నోటిఫికేషన్ అది ఎప్పుడెప్పుడు మనం ఏ జాబ్ అప్డేట్ అప్డేట్ చేసినా కూడా మీకు విత్ ఇన్ సెకండ్లో వస్తుంది. మీరు చూసి అప్లై చేసుకోవచ్చు. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Genuine hundred percent genuine job update అనేది మీకు తెలియజేస్తుంది తెలుగు జాబ్ పాయింట్. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.